Welcome to Abhyaas Law Prep. CLAT twenty twenty five రాసిన వాళ్ళందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ వచ్చింది. ఎన్ఎల్యు కొచ్చి సీట్స్ రిలీజ్ చేసింది, వేకెంట్ సీట్స్, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా రిలీజ్ చేసింది. ముందు కూడా వేరే ఎన్ఎల్యూస్ ఆ వేకెంట్ సీట్స్ తాలూకు డీటెయిల్స్, ఏ ర్యాంక్ ఇవన్నీ కూడా రిలీజ్ చేశాయి. వాటికి సంబంధించిన వీడియోస్ మన abhyaas law prep ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఎన్ఎల్యు కొచ్చికి సంబంధించి సీట్స్ ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి ఆ డీటెయిల్స్ అన్నది ఇప్పుడు చూద్దాం. ఎన్ఎల్యు వేకెంట్ సీట్స్ అని మీరు గూగుల్లో టైప్ చేయగానే ఫస్ట్ అభ్యాస్కి సంబంధించిన లింకే ఓపెన్ అవుతుంది. సో మీరు చూడొచ్చు, ఇక్కడ abhyaas law prep లింకే ఓపెన్ అవుతుంది. So N L U vacant seats twenty twenty five. So మన లింక్ ఓపెన్ చేసి మీరు ముందుకెళ్ళినట్లయితే you will see all the details. ఒక పెద్ద చార్టే వస్తుంది regarding all the national law universities and the details. So N L S I U, nalsar ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటి మీద యాజ్ I said మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. So now it is about N U A L S Kochi or N L U Kochi. So దీనికి సంబంధించి let's check the notification. So notification ఏంటంటే ఇక్కడ కీ డీటెయిల్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నోటిఫికేషన్లో ఎక్కడా కూడా నెంబర్ ఆఫ్ సీట్స్ వేకెంట్ అన్నది ఇవ్వలేదు, ఏ ర్యాంక్ అన్నది కూడా ఇవ్వలేదు. కాబట్టి CLAT twenty twenty five qualify అయిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి, ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఎందుకనంటే క్వాలిఫై ఎన్ఎల్యు కొచ్చికి సంబంధించి నెక్స్ట్ వేకెంట్ సీట్స్ ఏవైతే వస్తాయో దాన్ని ఫిల్ చేసేటప్పుడు ఈ అప్లికేషన్నే వాళ్ళు కన్సిడరేషన్లోకి తీసుకుంటారు. సో ఫామ్స్, గూగుల్ ఫామ్స్ వాళ్ళ నోటిఫికేషన్లోనే ఉంది, అలాగే మన వెబ్సైట్లో కూడా ఉంది. In either you can fill. So ఇక్కడ మీరు చూస్తే N U L S U G admission proforma details అన్నీ ఉన్నాయి. సేమ్ CLAT అప్లికేషన్లో ఏ అయితే మెయిల్, మీ నేమ్, మీ కేటగిరీ ఇవన్నీ మెన్షన్ చేస్తారో, ఫోన్ నెంబరు, వాటినే ఇక్కడ కూడా ఫిల్ చేయండి జాగ్రత్తగా. So you know that right. So star mark ఉన్నవన్నీ కూడా mandatory columns. So address of communication, mobile phone number ఇవన్నీ కూడా the regular details, date of birth అన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మీ అప్లికేషన్ ప్రకారమే ఇక్కడ కూడా ఫిల్ చేయండి. సో ర్యాంక్ లేదు, నెంబర్ ఆఫ్ సీట్స్ ఖాళీ లేదు. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి, క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా do apply. So gender, religion, so community దగ్గర ఏంటంటే do you belong to general, E W S, O B C, S C, S T ఆ రిలేటెడ్గా ఫిల్ చేసుకోండి. So score, rank, admit card number ఇవన్నీ కేర్ఫుల్గా ఫిల్ చేయండి, your rank and all these things. And then category under which allotment is claimed. So మీరు సీట్ ఏ కేటగిరీ కింద క్లెయిమ్ చేస్తున్నారు, ఏది మీ బెస్ట్ ప్రాబబుల్ సినారియో అన్నది చూసుకోండి. So all India general merit, so outside the state వాళ్ళకి, సో స్టేట్ మెరిట్ కేరళ లోకల్స్కి ఇది. సో మిగతావన్నీ కూడా different communities related quotas and other things.
ఇక్కడ దాకా మీరు డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసిన తర్వాత మీరు నెక్స్ట్ డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత ఇంకొకటి ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు డాక్యుమెంట్ ఫిల్లింగ్ ఇవన్నీ కూడా వస్తాయి. సో అవన్నీ చేసేసి మీరు అప్లై చేసేసుకోండి. ఎవరు కూడా ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. CLAT twenty twenty five qualify అయిన వాళ్ళందరూ కూడా apply to N L U Kochi. So దీని విషయం మీద మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా you can approach Abhyaas Law Prep. దీని మీద ఇంకా వేరే వీడియోస్ చూడాలన్నా, further updates, next A next A universities open చేస్తున్నాయి, ఇవి చూడాలనుకుంటే please subscribe to Abhyaas Law Prep. మీకు ఏదన్నా ఎంక్వైరీస్ కావాలన్నా కూడా you can contact Abhyaas Law Prep. Thank you. All the best for your CLAT twenty twenty five journey.